నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, తాంత్రిక విద్యలు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అంటే ముగ్గేసి నిమ్మకాయలు పెట్టి వాటిని తాంత్రిక విద్యలు అంటారా? జనరల్గా ఏంటంటే ఏదైనా నేను మీ వీడియోస్లో ఇంతకుముందు ఒకసారి చూశాను, తాంత్రిక విద్య అనేది ఒకటి ఉంటుంది అని చెప్పేసి మీరు చెప్పడం నేను విన్నాను. అదేంటో నా చెవులకే వినిపించింది. అది ఎంతవరకు నిజం?
తాంత్రికం అనేది చాలామందికి తప్పుగా తీసుకుంటున్నారు. కానీ మీరు అన్నట్లు న్యూస్ పేపర్లో తాంత్రిక పూజలు చేశారు, క్షుద్ర పూజలు చేశారు, ఇలాంటి పదాలు చూసి గుప్త నిధుల కోసం చేశారు, ఇలాంటి పదాలు చూసి కంప్లీట్లీ మిస్గైడెడ్ అయిపోయింది. వాస్తవంగా తాంత్రికం అనేది అత్యంత శక్తివంతమైన స్పిరిచువల్ ప్రాక్టీస్ అండి.
ఓకే.
మనం అనుకునే భక్తి యోగము ఇవన్నీ కూడా దేనికోసం చేస్తున్నాము? రోజు ఫర్ ఎగ్జాంపుల్ పూజ చేసి దేవుడు నన్ను అనుగ్రహించాలి అని చెప్పేసి దేనికోసం అంటే కనుక
నేనైతే మెంటల్ పీస్ కోసం.
ఓకే, అది ఫస్ట్ లేయర్. కానీ over the period of time భక్తి యోగంలో వచ్చేటప్పటికి మీరాబాయి ఇలాగే సంథింగ్ శ్రీకృష్ణుడితో లీనమైపోయేసి నేను వేరు శ్రీకృష్ణుడు వేరు కాదు అని చెప్పేసి అన్నట్లుగా మెర్జ్ అయిపోవటం అనేది it's the యోగం. అంటే వన్నెస్లోకి వెళ్ళిపోవటం అనేది భక్తి యోగము. ఓకే, జ్ఞాన యోగంలో ఏమవుతుంది, నేనెవరో లేకపోతే రమణ మహర్షి లాగా who am I అని చెప్పేసి ఇంటరాగేట్ చేసుకుంటూ తనను తాను ప్రశ్నించుకుంటూ నేనేమీ కాదు, I'm completely into the universe అని చెప్పేసిన దాన్ని జ్ఞానయోగము. సో ఇవన్నీ యోగ పద్ధతులు. ఏవి ఈ యోగ పద్ధతిలో భక్తి యోగం కానీ, జ్ఞానయోగం కానీ, రాజయోగం కానీ, క్రియాయోగం కానీ ఇవన్నీ కూడా they are simply merging into the universe, అంటే విశ్వంలో కలిసిపోవడం కోసం చేసే ప్రాక్టీసెస్. సేమ్ అలాగే తాంత్రికం కూడా ఆ టైప్ ఆఫ్ ప్రాక్టీస్. తాంత్రికం అనేది పీపుల్కి భయం కలిగించేలాగా ఎందుకు ఉంటుందంటే కనుక, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు భయం ఏర్పడుతుంది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. మీరు బాగా అందమైన ఇల్లు, మంచిగా నీట్గా సర్దుకున్న ఇల్లు ఇంట్లో ఉన్నారు. సడన్గా మురికి వాడికి వెళ్తే మీకు ఎలా ఉండిద్ది? చిరాకు, ఒక అన్ఈజీగా ఉండిద్ది.
అన్ఈజీగా ఉంటది. అవును.
సో బాగా దీపాలు అలంకరించిన టెంపుల్, బాగా ఇదిగా ఉన్న అన్ని రకాలుగా కూడా అమ్మవారు ఆకర్షణీయంగా మంచి పూలమాల వేసేసేసి అన్ని రకాలుగా కూడా ఉన్న అమ్మవారు అలంకరణ చేస్తున్న అమ్మవారు ఉన్న టెంపుల్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంకో దగ్గర వచ్చేటప్పటికి పూర్తిగా మీరు అన్నట్లు ఇలాగే నిమ్మకాయల అటు ఇటు ఉన్నట్లుగా ఉన్న రూపం దగ్గరికి వెళ్తే కనుక ఆటోమేటిక్గా భయం కలుగుతుంది. ఎందుకంటే పూర్తి కాంట్రాస్ట్లో ఉంది కాబట్టి.
అవును.
అంటే ఈ రెండు సపరేషన్ మీలో స్టార్ట్ అయింది అంటే మీరు అద్వైతంలో ఉన్నట్లు. అద్వైతం అంటే ఏంటి? ఒక దాంట్లో మంచి చూస్తున్నారు, ఒక దాంట్లో చెడు చూస్తున్నారు.
చూసే మీలో దృష్టిలో తప్పు తప్పించి ఇద్దరు ఎనర్జీనే కదా, ఇద్దరు శక్తి రూపాలే కదా వాస్తవంగా.
అవును.
సో ఇద్దరు శక్తి రూపాలనే అండర్స్టాండింగ్ ఎవరికి ఉంది? తాంత్రిక విద్యలు చేసే వ్యక్తికి ఉంది కాబట్టే తాను ధైర్యం చేసి తాను ఏదైనా కూడా ప్రపంచం ఏమనుకున్నా, సొసైటీ ఏమనుకున్నా, ఎవరేమనుకున్నా కూడా I'm practicing towards the oneness అని చెప్పేసి అని ఆ టైప్ ఆఫ్ హయ్యర్ ప్రాక్టీసెస్ అంటే పవర్ఫుల్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉన్నారు. సో ఎవరైతే కనుక లేదు నాకు భయము, నేను ఇలాగే ఉంటాను, ఈ ప్రాక్టీస్లే చేస్తానని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సాత్వికమైన ప్రాక్టీసెస్ చేసేవాళ్ళు ఏంటి, అక్కడ చూసి భయపడుతూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి భయపడలా, they simply accept, ఇది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో దాంట్లో వామాచారం అనే ప్రాక్టీస్నే తీసుకోండి. వామాచారంలో రకరకాలు ఉంటాయి. మెయిన్ ఏంటంటే వామాచారంలో కూడా కొన్ని చోట్ల మనం అఘోరాలు, వీళ్ళు అఘోరాలు, నాగసాధువులు ఇలా 2 టైప్స్ ఆఫ్ ఉంటారు. అఘోరాలు వచ్చేటప్పటికి శ్మశానాల్లోనూ ప్లస్ కళేబరాలు వీటన్నిటికి ఉంటారు. ఎందుకుంటారు అంటే ప్రతి మనిషికి కూడా చావంటే భయం. ఓకే, ఆ చావు అంటే భయం అనే దాన్ని చెరిపేయాలంటే కనుక శ్మశానంతో స్నేహం చేయాలి.
ఓకే.
ఇప్పుడు when you are familiar with ఒక పర్టికులర్ ఎన్విరాన్మెంట్, ఇక దాని నుంచి భయం ఉండదు. ఓకే, అందంగా ఉండటం అనేది ప్రేమ అయితే కనుక, అనాకారంగా ఉండటం ద్వేషం అనుకుంటే కనుక, అనాకారంగా ఉండటం మొదలు పెడితే కనుక దాని పట్ల ఇంకా ఎలాంటి ఇది ఉండదు. అంటే వాళ్ళు సింపుల్గా వచ్చి అనాకారంగా ఉండటం స్టార్ట్ చేస్తారు. సో ఎలాంటి
అఘోరాల్లో వాళ్ళలో చూస్తూ ఉంటాం కదా ఇది మనం.
సో ఎక్కడా కూడా ఇది మంచి ఇది చెడు అనే సపరేషన్ లేకుండా శివతత్వం ఏంటంటే కనుక శూన్యత. ఆ శూన్యతలో ఎలాంటి సపరేషన్ ఉండదో ఆ స్థితికి చేరుకోవాలి అంటే, మనస్సు ఆ స్థితికి చేరుకోవాలంటే కనుక సొసైటీ పెట్టిన ఇది పుణ్యభూమి, ఇది శ్మశానం అనే సపరేషన్ లేకుండా మొత్తం ఒకటే అనే మానసిక స్థితికి వెళ్ళిపోతే కనుక, అలా వెళ్ళాలంటే ఈ ప్రాక్టీసెస్ చేసుకుంటే వెళ్తే కనుక ఆటోమేటిక్గా అక్కడ చేరుకుంటాం అనేది తాంత్రికమైన అఘోరాల యొక్క ఇది.
ఓకే. తాంత్రిక్ అనే ఒక పదాన్ని జనరల్గా చాలా మంది ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే బ్లాక్ మ్యాజిక్స్కి మాత్రమే యూజ్ చేస్తారేమో అనుకుంటూ ఉంటారు. సో ఇదంతా అయితే మిత్ అన్నమాట.
అంటే ఒకటండి, మెయిన్ ఏమవుతుందంటే తాంత్రికులు కూడా కొన్ని కొన్ని చెత్త ఇవన్నీ ఎక్కువ చేస్తున్నారు.
ఓకే.
ఏమవుతుందంటే అఘోరాల్లోనే ఒకటే ఆల్కహాలు, సో సెక్స్ ఇవంతా కూడా to reach into particular stage, అంటే ఒక బ్లిస్ఫుల్ స్టేట్కి చేరుకోవడం కోసము, అద్వైత స్థితికి చేరుకోవడం కోసం ఒక ఆయుధాలుగా దీంట్లో కొన్ని ప్రాక్టీసెస్ ఉంటాయి. ఎందుకు ఆల్కహాల్ని తీసుకున్నారు అంటే ఆల్కహాలు ఇప్పుడు నేను ఆల్కహాల్ తీసుకోనప్పుడు వచ్చేటప్పటికి ప్రవర్తించే విధానానికి, ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ప్రతి మనిషి నిజాలు చెబుతారు అది ఇది అంటారు చూసారా? ఎందుకంటే నర్వస్ సిస్టమ్ ఫ్రీడమ్ అయ్యిద్ది. అంటే మనిషి ఇన్హిబిషన్స్ పోతాయి, మనిషి పూర్తిగా స్వేచ్ఛగా ఉండగలుగుతాడు. ఆ స్థితికి వెళ్ళినప్పుడే భగవంతుడికి చేరుకునే స్కోప్ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆల్కహాల్ని ఒక పరిమితమైన టూల్గా దీంట్లో వాడతారు. ఏది వామాచారంలో. సెక్స్ అని కూడా అంతే. సెక్స్ అనేది it's the union of male and female energy అని చెప్పేసి అనే దాంట్లో వాడతారు. కాకపోతే దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే వెస్ట్రన్ సొసైటీ కానీ ఇండియాలో కానీ కొంతమంది సాధకులు అమ్మాయిలను వసిపరుచుకొని వాళ్ళతో మేము ఇలా ప్రాక్టీస్ చేస్తాం అది ఇది అని చెప్పేసి వాళ్ళని నమ్మింపజేసేసి తప్పుదారి పట్టించబట్టేసి వామాచారం అన్నా కానీ ఇవంతా భయం ఏర్పడింది తప్పించి తప్పుడు భావన. నిజంగా చెప్పాలంటే కనుక అవి లేకపోయినా కూడా ఏవైతే మంత్రాల ద్వారా కావచ్చు, ఇందాక నేను చెప్పినట్టు లైఫ్ స్టైల్లో పూర్తిగా కూడా శ్మశానాలు ఇలా దేంతో ఎలాంటి బౌండరీస్ లేకుండా ఉండగలిగితే కనుక ఆటోమేటిక్గా ultimate and highest level of స్పిరిచువాలిటీకి reach అయ్యేది వామాచారం కావచ్చు, లేకపోతే తాంత్రికమైన ఇవ్వండి.
ఓకే. మీరు మాట్లాడుతుంటే కొన్ని సినిమాలు ఇలా కళ్ళ ముందు నుంచి కదులుతూ ఉన్నాయి నాకు. కానీ ఓకే. బట్ ఏదేమైనప్పటికీ కూడా మిస్‌యూజ్ చేసుకోవడం అనేది చాలా వరకు జరుగుతుంది సార్.
యాహ్!
మీరు ఎంత చెప్పినప్పటికీ కూడా ఈ విషయం గురించి మనకు సినిమాల్లో చూపించినట్లుగా కూడా ఏంటంటే మంచి కంటే కూడా చెడుకి ఈ తాంత్రిక విద్యను అనేది చాలామంది ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే ఒక డివోషనల్ చేసినప్పుడు ఒక సందర్భంలో ఆయన ఆ డివోషనల్ షూట్కి వచ్చిన గెస్ట్ కూడా చెప్పారు ఏంటి అంటే, తాంత్రిక విద్య అనేది మేము చేస్తూ ఉంటాము పౌర్ణమికి, అమావాస్యకి. కాకపోతే మేము చేసేది ఏంటంటే విడిపోయిన భార్యాభర్తల్ని కలపడానికి, లేదంటే ఆరోగ్యం బాగోని వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం బాగుండే విధంగా చేయడానికి, ఇలాంటి వాటికి మేము చేస్తూ ఉంటాము. కానీ దీన్ని మిస్యూజ్ చేసుకుంటే ఏంటంటే కొన్నిసార్లు బెడిసి కొట్టే
ఉంటుంది.
ఛాన్సెస్ కూడా ఉన్నాయి అని చెప్పేసి కూడా చెప్పారు. అది కూడా నిజమేనా?
ఖచ్చితంగా. ఇప్పుడు కాస్మిక్ లా అని ఒకటి ఉంటుంది. యూనివర్సల్ లా ఒకటి ఉంటుంది. ఏంటంటే యూనివర్సల్ లాలో ఇప్పుడు మీరున్నారు చిన్న ఎగ్జాంపుల్. మీరు ఈ భూమి మీదకి ఒక సోల్‌గా వచ్చిన తర్వాత మీకు నచ్చిన విధంగా మీ లైఫ్‌ని జీవించే హక్కు మీకుంది. మీ చాయిసెస్, మీరు ఎలా బతకాలి, మీ ఎవ్రీథింగ్ మీ మీ చాయిస్ అనుకోండి.
ఓకే.
ఇప్పుడు నేను ఒక సాధకుడుగా వచ్చేటప్పటికే నేను సింపుల్‌గా మిమ్మల్ని ఇన్‌ఫ్లుయెన్స్ చేసి కొన్ని మంత్రాలు యూజ్ చేసేసి మీ జీవితంలో ఏదో చెడు జరగాలనో, ఇంకోటి జరగాలని చెప్పేసి నేను ప్రయత్నించాను అనుకోండి చిన్న ఎగ్జాంపుల్‌గా.
ఓకే. ఓకే.
ఏమైంది ఇప్పుడు ఇండైరెక్ట్‌గా? అది మీ జీవితాన్ని మీకు నచ్చిన విధంగా జీవించే హక్కుని, అంటే యూనివర్సల్ లాని, విశ్వ నియమాన్ని నేను అతిక్రమించినట్లు అవుతుంది.
ఓకే.
సో యూనివర్స్ కొన్ని ప్రాక్టీసెస్ని ఆధారంగా చేసుకొని ఒక మనిషి తనను కంట్రోల్లో తీసుకోవటాన్ని ఎప్పుడూ ఒప్పుకోదు.
ఆటోమేటిక్గా సాధకుడు ఎవరైతే ఉంటారో వేరే వాళ్ళను నాశనం చేయాలని చెప్పేసి అనుకునే వ్యక్తి ఆటోమేటిక్గా ఏదో ఒక సందర్భంలో మొత్తం తిరిగి పొందాల్సి వస్తుంది.
Super sir. ఏదైనా కానీ దేన్నైనా కానీ ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. అండ్ ఎస్పెషల్లీ చెప్పాలి అంటే ఏదైనా విద్య చేతిలో ఉంది అంటే దాన్ని అనవసరమైన పనులకు కాకుండా అవసరమైన పనులకు వాడితే వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఎగ్జాక్ట్లీ.
రియల్లీ సార్, తాంత్రిక విద్య అనే దాని గురించి రకరకాల అపోహలు, రకరకాల అంటే కొన్నిటికి మాత్రమే పరిమితం ఇది అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. బట్ నో, అలా కాదు. తాంత్రిక విద్యలో కూడా మంచి జరగడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి కొన్ని ప్రాక్టీసెస్ వల్ల అని చెప్పేసి మీ వల్ల తెలిసింది. ఎనీవేస్, thank you Sridhar గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.